గ్రూప్ 2 పరీక్ష నిర్వహణలో ఎలాంటి మాల్ ప్రాక్టీస్, అక్రమాలకు తావు లేకుండా పగడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. బుధవారం ఐడిఓసి కార్యాలయంలో గ్రూప్ 2 పరీక్ష నిర్వహణపై చీఫ్ సూపర్వైజర్లు, డిపార్ట్మెంటల్ అధికారులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్, రూట్ అధికారులు, ఐడెంటిఫికేషన్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 15, 16 తేదీల్లో గ్రూప్ 2 పరీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అభ్యర్థులను ఉదయం 8:30 నుండి మధ్యాహ్నం 1:30 గంటల నుండి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతి ఇస్తారని తెలిపారు. మన జిల్లాలో ఏర్పాటు చేసిన 17 పరీక్షా కేంద్రాల్లో 4423 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరవుతున్నట్లు తెలిపారు. విధులు కేటాయించిన సిబ్బంది ఉదయం 6 గంటలకు పరీక్షా కేంద్రాల్లో రిపోర్ట్ చేయాలని సూచించారు. 17 పరీక్షా కేంద్రాల్లో అత్యవసర వైద్య చికిత్సా కేంద్రాలు ఏర్పాటు చేసి అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలని జిల్లా వైద్యాధికారికి సూచించారు. ఈ సమావేశంలో పరీక్ష జిల్లా నోడల్ అధికారి విజయలక్ష్మి, పోలీస్ నోడల్ అధికారి కిషన్, కోఆర్డినేటర్ వెంకన్న, విద్యుత్ శాఖ ఏఈ మల్చూర్, ఆర్డీఓ మంగీలాల్ తదితరులు పాల్గొన్నారు.
Make sure that we fill in those gaps and make sure that nothing adverse comes from our district. And the chief superintendent and departmental officer will coordination చేసి ముందే ఒకసారి విజిట్ చేయండి మళ్ళీ ఎగ్జామ్ సెంటర్స్ అండ్ విజిట్ చేసి you have to fulfill the gaps. Saturday రోజు ఉంది mostly, one day before the exam. So Saturday you have to conduct training and we have explained now. మీరు కూడా ఆ PPT అందరికీ ఇన్ఫార్మ్ చేయాలి అండ్ చేస్తుంది. Thank you.
Thank you, sir.